Hi friends, welcome back to MEM FAMOUS channel. అందరు ఎట్లున్నారు? మేమైతే మస్తున్నాం. సో ఈరోజు వీడియో ఏంటో అర్థమైపోయి ఉంటుంది. సో లేట్ ఎందుకు, వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ముందైతే వీడియోస్ చూసే వాళ్ళందరూ ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి. వీడియోనైతే అస్సలు స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కంటిన్యూగా చూసేయండి, చాలా బాగుంటుంది. సో వీడియో అంటే చూసేద్దాం. lassi అనమాట. ఎందుకు lassi అని అనుకుంటున్నారా? సో ఎండాకాలం వచ్చింది కదా, సో హె హెల్త్ మాత్రం చాలా అంటే చాలా మెయింటైన్ చేయాలి మనం ఇప్పుడు. చాలా ఈజీ ప్రాసెస్ ఇది. ఏంటంటే మన ఇంట్లో గడ్డ పెరుగు ఉంటుంది కదా, సో ఆ గడ్డ పెరుగుని చల్లగా ఉండాలి, పుల్లగా అయితే ఉండొద్దు పెరుగు మాత్రం. మంచి చల్లటి పెరుగుని అయితే తీసుకోండి, చిక్కగా ఉండే పెరుగుని. ఆ పెరుగుని ఏంటంటే మనం ఒక గిన్నెలో వేసుకొని, బ్లెండర్ ఉంటుంది కదా, బ్లెండర్తో అయినా పట్టొచ్చు, లేదు అంటే బ్లెండర్ లేదు ఇంట్లో అంటే మనం ఇట్లా మిక్సీ జార్లో కూడా వేసుకోవచ్చు అనమాట. సో మేమైతే బ్లెండర్ లేదు కాబట్టి మిక్సీ జార్లో అయితే వేసేసుకున్నాం. మిక్సీ జార్లో పెరుగుని వేసుకున్న తర్వాత ఐస్ క్యూబ్స్ ఉంటాయి కదా ఇంట్లో, సో ఐస్ క్యూబ్స్ కూడా వేసేసుకోండి. ఆ తర్వాత నేను ఒక గ్లాస్ చక్కెర అయితే వేసుకున్నాను. ఇఫ్ కొంతమంది తీయ చాలా తీయ కావాలనుకుంటే, స్వీట్ ఎక్కువ కావాలనుకుంటే వాళ్ళు ఇంకో కొంచెం షుగర్ ఎక్కువ యాడ్ చేసుకోండి, లేదంటే వన్ గ్లాస్ అయితే సరిపోతుంది. సో ఇట్లా చిక్కగా అయిపోయిందనమాట. పెరుగుని ఇట్లా మంచిగా మిక్సీ పట్టేసుకున్నా ఒకసారి. సో ఇట్లా ఫోర్ గ్లాసెస్లో అయితే మంచిగా పెరుగుని పోసేసుకోండి. చాలా ఈజీ ప్రాసెస్ అనమాట. మనం బయట ఎక్కడెక్కడనో పెట్టి కొనుక్కొని తాగితే అవి ఎట్లుంటాయో అర్థం కావు. సో ఇంట్లో ఈజీగా చేసేసుకోండి, టూ మినిట్స్లో అయిపోతుంది. ఐస్ క్రీమ్ ఉంటుంది కదా, సో ఐస్ క్రీమ్ కూడా ఒక్కొక్క స్పూన్ అలా వేసేసుకోండి. సమ్మర్లో ప్రతి ఒక్కరింట్లో ఐస్ క్రీమ్స్ అయితే కంపల్సరీ ఉంటాయి. సో ఐస్ క్రీమ్ ఒక్కొక్క స్పూన్ వేసేసుకున్న తర్వాత పైన ఇట్లా బాదం ఇంకా పిస్తా ఇవి మంచి సన్నగా కట్ చేసి పెట్టుకోండి. బాదం పిస్తా పైన ఇట్లా మంచిగా గార్నిష్ చేసేసుకోండి. రెడీ అయిపోయింది మనకు lassi. అంతే, ఎంత ఈజీ ప్రాసెస్ కదా. సో హెల్త్కి చాలా మంచిది lassi. ఎండాకాలంలో బయట మాత్రం అస్సలు తాగకండి, ఎందుకంటే వాళ్ళు ఎట్లాంటి వాటర్ ఎట్లాంటి యూజ్ చేస్తారో మనకు తెలీదు, ఎట్లాంటి పెరుగు యూజ్ చేస్తారో మనకు తెలీదు. కాబట్టి మనం ఇంట్లోకి రాగానే టూ మినిట్స్లో అయిపోయే lassi అనమాట. చాలా ఈజీ ప్రాసెస్, చాలా మంచిది మనకి హెల్త్కి కూడా. ఈ పెరుగు అనేది చాలా చల్లదనం కదా ఇప్పుడు ఎండాకాలంలో. సో మంచిగా ఇది తాగేయండి, హెల్త్ని మంచిగా మెయింటైన్ చేసుకోండి. నార్మల్గా ఉత్త పెరుగునైతే మనకు తాగాలనిపించదు, సో కాబట్టి ఇలా చేసేసుకోండి, చాలా ఈజీగా అయిపోతుంది కదా. ఇలా అయితే మంచిగా టేస్టీగా ఉంటుంది, బాగుంటుంది, తాగడానికి కూడా ఇష్టపడతారు పిల్లలైనా పెద్దలైనా ఎవరైనా. సో నేనైతే ఇంకొకటి మజ్జిగ బజ్జీల మజ్జిగ పులుసు అనే ఒక వీడియో పెట్టాను, సో అది కూడా చూసేయండి, అది కూడా చేసుకోండి, చాలా మంచిది ఈ సమ్మర్లో మనం అలాంటివి తింటే. సో ఇదైతే lassi అనమాట.
సో summer కాబట్టి బయట ఎక్కువ తిరిగేసి వస్తాము. సో చాలా తగ్గించండి బయట తిరగడం కూడా. ఇఫ్ తిరిగినా కానీ హెల్త్ని చాలా మంచిగా మెయింటైన్ చేసుకోండి, ఇలాంటి మంచి మంచి డ్రింక్స్ తీసుకొని. నెక్స్ట్ వీడియో కూడా మనకు summer కి యూజ్ అయ్యే వీడియో అయితే వస్తుంది, అది కూడా చాలా బాగుంటుంది. సో ప్లీజ్ మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి. సబ్స్క్రైబ్ టు మేం ఫేమస్ ఛానల్. ఇంకా పక్కనే ఉన్న గంట సింబల్ని మాత్రం కొట్టడం మర్చిపోకండి. Thank you for watching my videos.